పేర్లు అయితే చాలా సూపర్ గా పెట్టారు, స్త్రీ శక్తి అని. మహిళ రాష్ట్రం అంతా కూడా తిరిగి దానికి ఫ్రీగా మేము అవకాశం ఇస్తాం, ఎవరైనా టికెట్ అడిగితే నా ఫోటో చూపించండి అన్నాడు. ఈ రోజు 14 నెలల తర్వాత ముక్కి మూలిగి ఫ్రీ బస్ ని ఓపెన్ చేశాము అన్నారు. లోకల్ గానే తిరగాలంట, ఎక్కడ వాళ్ళు అక్కడే తిరగాలంట, కానీ ఎక్కడికి వెళ్ళకూడదు అని చెప్పి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. రోజా మాట్లాడుతుంటే నవ్వు వస్తుంది. ఎందుకు మీడియా ముందుకు వస్తుందో, ఎందుకు ప్రెస్ మీట్లు పెడుతుందో, ఏం మాట్లాడుద్దో తెలియదు. మరి ఇది జబర్దస్త్ షో అనుకుంటుందో, మరి రాజకీయము ప్రజల సమస్యలపై మాట్లాడటం అనుకుంటుందో నాకైతే అర్థం కావట్లే. మహిళలకు స్త్రీ శక్తి పేరు మీద రాష్ట్రం అంతటా ఎక్కడికైనా వెళ్ళొచ్చు అని చెప్తే ఎక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడి దాకే వెళ్ళాలి, అక్కడి దాకే వెళ్ళాలని చెప్తున్నారని చెప్తుంది. ఏ న్యూస్లో చెప్పారు నీకు అట్లా? నువ్వు నీ నోటి నుంచి నువ్వు చెప్పటం తప్ప ఏ న్యూస్లో కూడా అక్కడ దాకా ఇక్కడ దాకా అని లేదు. రాష్ట్రం మొత్తం ఫ్రీగా ఒక ఆధార్ కార్డు చేతిలో పట్టుకొని ఫ్రీగా తిరగొచ్చు అని చెప్పి రాష్ట్రం మొత్తం మీడియా మొత్తం కోడే కూస్తుంటే నువ్వు వాళ్ళు ఇట్లా మాట్లాడుతుంటే నువ్వు బఫూనివి కాక ఇంకేంటి? నువ్వు ఆ జబర్దస్త్ షోలకి తప్ప, ఆ బూతులు మాట్లాడుకుంటూ తిరగటం తప్ప, ఈ మీడియా సమావేశాలు పెట్టి నవ్వుల పాలవటం తప్ప వేరే ఇంకేమీ లేదు. నువ్వు మంత్రివి ఎట్లా చేశాడో నిన్ను ఆ జగన్ రెడ్డి నాకైతే తెలియట్లా. నీకు తెలిసింది జీరో, నువ్వు మాట్లాడేది దానికంటే పెద్ద జీరో.